హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ సహవాస దోషం. ఊడలమర్రి గ్రామంలో శరభయ్య అనే ఒక మాంత్రికుడు ఉండేవాడు. అతను పిల్లలకు జ్వరం వచ్చినా భయపడినా వేపాకులతో మంత్రించి తాయెత్తులు కట్టేవాడు. దాంతో ఆ ఊర్లోని ప్రజలందరికీ శరభయ్య అంటే గౌరవం. తన మాంత్రిక విద్య వల్ల అందరికీ వీలైనంత సాయం జరగాలే కానీ కీడు జరగకూడదని శరభయ్య ఆలోచన. ఒకరోజు శరభయ్య ఆరు బయట నులక మంచం వేసుకొని నిద్రిస్తుండగా అర్ధరాత్రి ఒక దయ్యం వచ్చి మంచం పక్కన కూర్చున్నది. మంచి నిద్రలో ఉన్న శరభయ్యకు కాసేపటికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. తాను ఒక మాంత్రికుడు కావడం వల్ల ఆయన దాన్ని చూసి ఏమాత్రం భయపడలేదు. ఏం మిత్రమా, కులాసాయేనా, ఎందుకిలా వచ్చి నా పక్కన కూర్చున్నావు అన్నారు శరభయ్య. నేను ఈ ఊరవతల ఉంటాను. వచ్చి పోయే వారిని ఇబ్బంది పెడుతూ సంతోషపడుతుంటాను. కానీ ఇటీవలి కాలంలో నా గురించి ఇతరుల ద్వారా తెలుసుకుని అందరూ నీ దగ్గర నుండి మంత్రించిన తాయెత్తులు తెచ్చుకుంటున్నారు. దీంతో నేను వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నాను అంది తన కష్టాన్ని చెప్పుకుంటూ. వాళ్ళందరినీ అలా ఇబ్బంది పెట్టకుండా ఉంటానని నాకు మాట ఇస్తే నేను అవి వారికి ఇవ్వడం మానేస్తాను అన్నాడు శరభయ్య. అదెలా కుదురుతుంది? అలా చేస్తే నా లక్ష్యాన్ని, నా స్వభావాన్ని నేను కోల్పోయినట్లు అవుతుంది. అప్పుడు మా సమాజం నుండి నన్ను మా వాళ్ళు వెలివేస్తారు అంది ఉలిక్కిపడుతూ. నువ్వు సహాయం కోరి వచ్చావు కాబట్టి నేనొక నియమం పెడతాను. ఆ నియమాన్ని నువ్వు పాటిస్తే నేను నీ కోరిక ప్రకారం ఆ తాయెత్తులు ఇవ్వడం మానేస్తాను అన్నాడు. అదేంటో త్వరగా చెప్పు అంది ఆ దయ్యం. మరేం లేదు, నువ్వు నాతో 6 నెలలు సావాసం చేయాలి అన్నాడు శరభయ్య. నీకేమైనా మతిపోయిందా? ఎవరైనా నన్ను చూస్తే జడ్చుకుంటారు, దూరంగా పారిపోతారు. నువ్వేంటి స్నేహం చేయమంటున్నావు? ఇదేం వింత కోరిక అంటూ విస్తుపోయింది దయ్యం. ఎలాగైనా తప్పదనుకుని 6 నెలలు కాలం గడిపింది. ఎప్పుడూ స్నేహధర్మం విడవకుండా ఆ సమయమంతా శరభయ్యతో కలిసి ప్రయాణం సాగించింది. గడువు ముగియగానే నా దారిన నేను వెళ్తానంటూ ఇచ్చిన మాట ప్రకారం ఇకపై నిన్ను ఇబ్బంది పెట్టే తాయెత్తులు కట్టనని శరభయ్య దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళి చెట్టుపై కూర్చుంది. మరుసటి రోజు ఒక ముసలి వ్యక్తి ఆ దారిన పోతూ ఆ చెట్టు కింద కూర్చొని అలసట తీర్చుకోసాగాడు. ఎండ వేడిమికి అతనికి దాహం వేస్తుంది. చుట్టుపక్కల ఎక్కడా నీటి జాడ కనపడలేదు. ఇంతలో పక్కన ఒక చెంబెడు నీళ్లు కనపడ్డాయి. దాంతో దాని తప్పిక తీర్చుకుని, ఎవరో మహానుభావుడు దప్పిక తీర్చాడు, చల్లగా ఉండాలి అంటూ దీవించాడు. ఆ మాటలు విన్న దయ్యం చాలా సంతోషించింది. అది చూసిన సాటి దయ్యాలు 6 నెలలు సాహవాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్టు అతను తెలివిగా నీచే తనతో 6 నెలలు సావాసం చేయించాడు. దాంతో నీకు పూర్తిగా అతని స్వభావం వచ్చేసింది, అందుకే సావాస దోషం అంటారు అంటూ అవి దాన్ని అక్కడే వదిలివేసి వెళ్ళిపోయాయి. అతనితో సావాసం వల్ల నాకు మంచే జరుగుతుందిగా అనుకుంది ఆ దయ్యం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.